నమస్తే, welcome to ismart rythu bidda Gayathri Devi. ఈ ice ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవి అపోలో ఫిష్ అంట. ఒక ప్యాకెట్ తెచ్చారు. ఇవి కనుమ రోజు తెచ్చామండి. ఏంటంటే మామూలు చేపలు మార్కెట్కి వెళ్ళేటప్పుడు రొయ్యలు, ఒలిచిన రొయ్యలు, అలాగే అపోలో ఫిష్ కూడా అమ్ముతున్నారంటే తీసుకొచ్చారు. ఎప్పుడు ఇలాంటి ఫ్రోజన్ అయితే ఎప్పుడు తేలేదు, తేమ కూడా. కాకపోతే ఎప్పుడో ఒకసారి రెస్టారెంట్లో తిన్నాము అపోలో ఫిష్, బాగా అనిపించింది. అందుకే ఒకసారి వండి చూద్దామని తీసుకొచ్చారు. ఇవి అంటే ఒక అరగంట నీటిలో వేసి ఉంచమన్నారు, కరుగుతాయి అని చెప్పారు. ఇవి ఇదిగోండి చూస్తున్నారు, ఒక 15 ఎన్నో ముక్కలు ఉన్నట్లున్నాయి. 140 రూపాయలు తీసుకున్నారంట. మేము ఎప్పుడు ఇలాంటివి అంటే ఫ్రోజన్ టైప్ తీసుకోము, ఏటివి మాకు దొరుకుతాయి చేపలు. ఏంటంటే వేయించుకున్నామండి, మరి పులుసు పెడతారో లేదో కూడా తెలీదు. ఉప్పు, కారం, పసుపు వేసి ఒక గంట సేపు పక్కన ఉంచేసాము. ఉంచిన తర్వాత సిమ్లో వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి, అంత రుచిగా ఉండవు. సిమ్లో అటు ఇటు మాట మాటకి అంటే తిరగవేస్తూ వేపాము, బాగానే ఉన్నాయి. ఇగోండి, మధ్యలో ముళ్ళు కానీ ఏమీ లేవు. అదంతా ఒక చేపైనా తెలీదు, ఒక చేపనే పలుచగా ముక్కలుగా కట్ చేశారో కూడా తెలీదు, కానీ రుచి మాత్రం బాగుందండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇగోండి, ఒక 15 ముక్కలు ఎన్నో వచ్చి ఉంటాయి, మధ్యలో ముళ్ళు కానీ ఏమి కానీ లేవు, బాగా మెత్తగా ఉన్నాయి. ఈ కొంచెం మళ్ళీ ఇలా తీసిన తర్వాత కూడా బాగా కడిగాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.